ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది, మిన్నులున్న చందమామయ్య చేతిలో మహిమ ఏమున్నది. మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది, మన్నుల నుంచెల్లి అన్నము తీసేటి మహిమ నీకున్నది. మింట చుక్కలల్లవాడు, మింట చుక్కలల్లవాడు, చెమట చుక్కలల్ల నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వలే నువ్వలే, నీకు మచ్చ లేడాలేను లెవ్వులే లెవ్వులే. వానాకాలం వస్తే మబ్బుగా పిప్పాయ మరుగాయ జాబిల్లి నవ్వు, వానాకాలం వస్తే మబ్బుగా పిప్పాయ మరుగాయ జాబిల్లి నవ్వు. వానల్లా వరదల్లా బురద జల్లి ఉన్న మస్క జాబిల్లి నువ్వు, వానల్లా వరదల్లా బురద జల్లి ఉన్న మస్క జాబిల్లి నువ్వు. మేఘాల సొగసు వాడు, మేఘాల సొగసు వాడు, మాగాని తేజస్సు నువ్వు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. కాకమ్మ కథలోన రాహుకేతులకు ఏడాదికొకసారి గ్రహణం, కాకమ్మ కథలోన రాహుకేతులకు ఏడాదికొకసారి గ్రహణం. పంట చేతికి వస్తే చుట్టూ రాహులే ఏడాది ఏడాది గ్రహణం, పంట చేతికి వస్తే చుట్టూ రాహులే ఏడాదికేడాది గ్రహణం. విడుదల ఉన్నది వాడికైతే, విడుదల ఉన్నది వాడికైతే, నువ్వేమో జీవిత ఖైదే. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే లెవ్వులే. పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది, పాల సముద్రాన వాడు పుట్టిండని పంతులయ్య తల్లి చెప్పింది. కన్నీటి సంసార సాగరమున నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది, కన్నీటి సంసార సాగరమున నిన్ను కన్నానని మీ అమ్మ చెప్పింది. వెన్నెల్లనిస్తారు మాకు, వెన్నెల్లనిస్తారు మాకు, వెలుగన్నది లేదు మీకు. ఆకు పచ్చ చందమామ నువ్వెలే నువ్వెలే, నీకు మచ్చ లేడాలేనే లెవ్వులే.